12-13 నెలల్లో పరమ చెత్తగా ఉంది ఈ ప్రభుత్వం, ఈ పాలన పనికి రాకుండా పోతుందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గళమెత్తుతుంటే చంద్రబాబు నాయుడు గారి బహుశా స్టేట్మెంట్ కాదు, పత్రికల్లో హెడ్డింగ్ చూడండి, మీ పనితీరు ఆశించినట్టు లేదు అని మంత్రులపై అసహనం ముఖ్యమంత్రి గారు. మరో దాంట్లో కూడా ఇంచుమించు ఆంధ్రజ్యోతిలో కూడా మీకేం పట్టదా, మంత్రుల్ని మందలిస్తున్న ముఖ్యమంత్రి గారు. 2 వారాల క్రితమేమో ఎమ్మెల్యేల గ్రాఫ్ పడిపోయింది, ఇలాగైతే మిమ్మల్ని చాలామందిని మార్చాల్సి వస్తుంది అని ఎమ్మెల్యేలకు హితబోధ చేసి ఇంటింటికి పొమ్మని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చూసాం పత్రికల్లో. కానీ వాస్తవం ఏంటంటే అసలు మీ పనితీరు బాలేదు చంద్రబాబు నాయుడు గారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఘోషిస్తున్నారు ఈ రోజున. ఎమ్మెల్యేలు మంత్రులు కాదు, మీరు ఆ రోజు చెప్పింది ఏంటి ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు ఇస్తానన్నారు. ఒక్కొక్క మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000 ఇస్తానన్నారు. ఏదా డబ్బు చెప్పండి, 13 నెలలు అవుతుంది. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు మొదలు పెడతారు తెలీదు. లేదు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారన్నారు. అంటే సుమారు నియోజకవర్గానికి 10 నుంచి 13 వేల ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఇచ్చే వరకు ఒక్కొక్క ఉద్యోగికి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏది ఆ నిరుద్యోగ భృతి చెప్పండి? పోనీ 12 నెలలు అయిపోయింది, ఈ నెల నుంచైనా మొదలు పెట్టాలిగా. పోయిన సంవత్సరం ఎగ్గొట్టిన 36,000 రూపాయలు మరి స్టూడెంట్స్కి పోయినట్టే, ఆడవారికి 18,000 పోయినట్టే, అమ్మఒడి ఇవ్వలేదు అది 15-30 వేలు పోయినట్టే ఇద్దరు పిల్లలుంటే. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు, ఎవరు సుఖంగా ఉన్నారు? పోనీ అదన్నా ఇచ్చారు, అది లేదు, ఎగ్గొట్టారు. అందుకని ప్రజలు ఏదైతే కోపంగా ఉన్నారో, ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనం ఉన్నారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి పాపం బక్రాలు అంటారు, బలిపశువులు, ప్రత్యర్థులు కావచ్చు, అయినా ఎమ్మెల్యేలు మంత్రుల మీద జాలి కలుగుతుంది, ఎందుకంటే వాళ్ళని బలిపశువులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వాస్తవానికి ఆయన మీద, ఆయన ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనంతో ప్రజలున్నారు. అందుకే గడప గడపకు పోతే నిలేస్తున్నారు ఎమ్మెల్యేని. వాళ్ళు చేయలేక పాపం తానాలని, ఆటాలని, లేదు కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో అయితే వాళ్ళ కొడుకుల్ని వాళ్ళ బంధువుల్ని తిప్పుతున్నారు. ఎందుకు ఈ తిట్లు భరించలేకపోతే ఆడవాళ్ళు నిలేస్తున్నారు. మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే హాయిగా ఉంది, పాలిచ్చే ఆవుని తన్ని ఎగిరిదన్ని ఆంబోతుని తెచ్చుకున్నాం అని చెప్పేటప్పటికి వాళ్ళకి ఇంకా తిరగలేక చేతులు ఎత్తుతున్నారు. తెలుసు, ఒక్క సంవత్సరంలో ఇంత భ్రష్టు పట్టిన ప్రభుత్వం బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గడిచిన 30-40 సంవత్సరాల్లో ఎవరు చూడలేదు. కానీ ఇది వాస్తవం.
అంటారు తల్లికి వందనం నారా లోకేష్ గారు కనిపెట్టారంటే ఏంటి పేరు కనిపెట్టాడు. అమ్మకు ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో మొట్టమొదటిసారి చదువుకునే పిల్లలకి 18,000 ఇచ్చారు తల్లికి. కేవలం ఆ పేరు కనిపెట్టాడు, దానికే ఆయన కనిపెట్టినట్టు ఆయనకి కితాబు. మరి క్వార్టర్ 99 రూపాయలకి విచ్చలవిడిగా వీధి వీధిన బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారు. అది ఎవరు కనిపెట్టారు? ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో. 1,60,000 కోట్లు అప్పు చేసి ఆంధ్ర రాష్ట్రంలో రికార్డు స్థాపించారు ఒక సంవత్సరంలో. అది ఎవరు కనిపెట్టారో చెప్పండి. అట్లాంటివి చెప్పరు. ప్రతి విషయం ఈ రోజున రైతులు అన్యాయం అయిపోతున్నారు. ఏ పంట కన్నా గిట్టుబాటు ధర ఉందా? వరికి కానీ, పత్తికి కానీ, మిరపకు కానీ, కందులకు కానీ, మినుములకు కానీ, అరటికి కానీ, పొగాకు కానీ, చివరికి మామిడికి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పు ఈరోజు చెప్పండి. ప్రతిపక్ష నాయకుడిగా 3-4 నెలల్లోనే ఓడిపోయినా సరే ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంటుంది ప్రజాస్వామ్యంలో. ప్రజల పక్షాన నిలబడి గలమెత్తుతాను, రైతుల పట్ల పోరాడతాను, వాళ్ళకి రావాల్సిన హక్కులు, వాళ్ళకి రావాల్సిన ధరలు కొరకు వాళ్ళ జీవితాల్లో మెరుగుపరచ.